నివాసాల మధ్య సెల్ ఫోన్ టవర్ వద్దు. స్థానిక ప్రజలు విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవయో వార్డు ప్రకాష్ నగర్ గ్రామంలో నివాసాల మధ్య ఎయిర్టెల్ నెట్వర్క్ సంబంధించిన సెల్ ఫోన్ టవర్ ఒక ఇంటి యజమాని తన భవంతిపై ఏర్పాటు చేసుకున్నారు. స్థానికులు ఆ టవర్ను ఏర్పాటు చేయడం వల్ల రేడియేషన్ ప్రభావం ఏర్పడుతుందని, ఫలితంగా వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బుధవారం సాయంత్రం పెద్ద ఎత్తున స్థానికులు ప్రజలు సెల్ ఫోన్ టవర్ వద్ద సెల్ ఫోన్ టవర్ వద్దు అంటూ నినాదాలు పలికారు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో మరియు జీవీఎంసీ కమిషనర్ ఫిర్యాదు చేయడం జరిగింది. గ్రామ
ఎంత మాత్రమేనా
అంటే ఈ టవర్ ఏర్పాటు చేయడం వల్ల ఎలాంటి దుష్పరిణామాలు ఏర్పడతాయని మీకు తెలుసమ్మా?
తెలుసు.
ఏంటి
తెలి తెలియదండి.
బ్రెయిన్ ఫీవర్లు వచ్చేస్తాయి, తలనొప్పులు వచ్చేస్తాయి, పిల్లలకి మైండ్ పాడైపోద్ది, చిన్నపిల్లలకి రోగాలు వస్తాయి, పెద్ద వయసు వాళ్ళకి రోగాలు వస్తాయి రోగాలు వస్తాయి.
ఇప్పుడు అది అది ఎట్టినంత వరకు ఎవరికి తెలియదండి.
మాకు ఎట్టి పరిస్థితులు దగ్గర దగ్గర ఎంత దగ్గర మా ఇల్లు వాళ్ళ ఇల్లు కలిసి ఉన్నాయి. ఇంత మాత్రం మేము ఒప్పుకోము అసలు. ఎంత మాత్రం తీసేయాలి. ప్రజల పెద్ద పెద్ద వాళ్ళందరూ సహకరించాలి దీనికి. మా ఊతు ఆడవాళ్ళు అందరూ లేడీస్ అందరూ పోరాడుతున్నాం మూడు రోజులు బట్టి.
మీ స్థానిక ప్రజలందరూ ఎమ్మెల్యేకి తెలియపరిచారమ్మా?
అందరికీ లెటర్లు ఇచ్చారండి.
ఎమ్మెల్యేకి, సీఏ వాళ్ళకి అందరికీ ఇచ్చినాము.
లెటర్ లెటర్ కూడా పంపించాం కలెక్టర్ ఆఫీస్కి అయితే, మన జోనల్ కమిషనర్ గారికి, పెద్ద
చెప్పమంటారో అతను
అందరి కాడికి వెళ్ళాం, అందరి కాడికి వెళ్ళాం.
కమిషనర్ గారికి అందరికీ లెటర్లు వెళ్ళాయి. కానీ పోలీస్ అతను కూడా వచ్చి కూడా మమ్మల్ని అన్నారు, మీ వల్ల కాదమ్మా, మీరు బయటికి వెళ్ళినా సరే చేయడానికి అవదన్నారు. మేమన్నాం ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది అన్నాం. కంప్లైంట్ ఇస్తే ఇచ్చుకోండి, మీరు ఏడు చేసుకుంటారు కానీ మేము అయితే మేము వదలము.
అది ఎక్కడ మూడో ఫ్లోర్ టెంట్ హౌస్లో పెట్టింది.
ఎంతమంది కానీ కంప్లైంట్ ఇచ్చి ఎంతమందిని అరెస్ట్ చేయిస్తుంది.
టెంట్ హౌస్లో అవదంట.
ఇది ఊరు మధ్యలోని అందరికాడ పర్మిషన్ తీసుకోవాలి, అందరూ సంతకాలు అవి తీసుకుని అన్ని చేస్తేనే కదా ఇక్కడ పెట్టడానికి అవుతుంది. ఏది లేని మీరు ఎలా పెడతారు? చాలా మంది ఇప్పుడు హార్ట్ పేషెంట్లు ఉన్నారు, చాలా మంది ఇబ్బందిగా ఉన్నారు.
బాగా
ఎక్కడ దాకా ఎందుకంటే నూకల తల్లి గుడి దగ్గర కదా ఇదే టవర్ పెట్టిస్తే రాళ్ళు తీసి కొట్టేశారు, పెట్టినవ్వలేదు.
కొట్టేశారు శుభ్రంగా.
ఓపెన్ ప్లేస్ మన మన మల్కాపురం బస్ స్టాప్ దగ్గర ఓపెన్ ప్లేస్ ఉంది కృష్ణబార్ పైన. అక్కడ ఒక అబ్బాయి ఇలాగా డీసెంట్గా ఇలాగ చనిపోతే అక్కడే కూడా తీయించేశారు, ఉంచలేదు. ఏదైనా సరే ఓపెన్ ప్లేస్ లో ఉండాలి. కానీ ఇప్పుడైతే బోల్డ్ ఉన్నా ఎందుకంటే మా గౌరీ సంఘం పెద్ద ఓపెన్ ప్లేస్, అది ఎడ్డ పక్కనే పెద్ద డాబా ఉంది. పెద్ద తల్లికి డబ్బులు కావాలంటే దేవుడు దేవస్థానం డబ్బులు కావాలంటే హనుమాన్ పెట్టించలేమా, టవరు పెట్టుకోలేమేటండి.
పెట్టుకోలేదు. ఊరు మధ్యలో ఎట్టేస్తుంది ఏంటది?
ఇప్పుడు దీనివల్ల పక్షులు అయితే మనుషులు పక్షులు ఎలాగైతే చనిపోతారు, మనుషులు కూడా అలాగే చనిపోతారు.
పోనీ ఏ చివర ఉన్నది, చివరిలో కూడా లేదు, మధ్యలోనే ఉంది.
టీవీలో అట్లా చూస్తున్నా కదా బాబు. నేను అలాగే అడిగామని లైన్లో అందరూ డబ్బులు దండేసి ఇమ్మంటుంది.
మధ్యలో
అంత గతి లేకుంటున్నారు వాళ్ళు, చెప్పండి.
డబ్బులు మధ్యలోనే ఉంది, మళ్ళీ దగ్గర ఏ చివరున్నా పర్వాలేదు మాకు.
డబ్బులు అందరూ మేము దండేసి ఇస్తే ఆవిడ తీసుకుంటుందా? ఇప్పుడు ఆవిడ ఎక్కడికో బయటకు వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ?
ఇంకో థర్టీ పర్సెంట్ ఉంది, మరి ఇంప్లిమెంట్ అయిపోతే ఏం చేస్తారు?
ఇంప్రూవ్మెంట్ అయిపోయింది అవ్వను, అసలు అవ్వను, అసలు ఇంకేటి లేదు. బిల్డింగ్ అన్నా పడగొట్టించేద్దాం కానీ అసలు
ఎంత మాత్రం మాకు ఇష్టం లేదు, మాకు తెలియకుండా పెట్టింది ఆవిడ.
అయినా సరే పక్కన తీయించేస్తాం.
పర్మిషన్ లేకుండా ఎవరు ఇవ్వరండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే జీవీఎంసీ పర్మిషన్ మాకు ఉంది అంటున్నారు. జీవీఎంసీ వాళ్ళు ఫస్ట్ వచ్చి ఇక్కడున్న ప్రతి ఒక్క రెసిడెంట్స్ దగ్గర సంతకాలు తీసుకోవాలి. మెయిన్ ఫస్ట్ పాయింట్ అది. అది తీసుకున్న తర్వాత అక్కడ నుండి ఎవరైనా మనం పర్మిషన్ ఇస్తేనే వాళ్ళు సంతకాలు అప్రూవ్ చేయాలి. అది ఏది లేకుండా డైరెక్ట్ గా వచ్చేసి ఇక్కడ వేసేస్తే చుట్టుపక్కల అందరూ చిన్నపిల్లలతో ఉన్నాము, ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ మాత్రం ఆలోచించకుండా వాళ్ళకేదో లాభం వస్తుందని చెప్పి వాళ్ళు వేయించడం అది కరెక్ట్ కాదే కాదు. ఇది మొత్తం ఆల్మోస్ట్ త్రీ డేస్ నుండి అందరూ ఇలా ఫైట్ చేస్తున్నారు. సో మొత్తం అందరూ ఇది కంపల్సరీగా ఒక్కరోజు కాదు, మనం ఎన్ని డేస్ అయినా మేము ఇలాగే ఫైట్ చేస్తాం. సో అది మటుకు కంపల్సరీగా తీయించాలండి. అది తీయించకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వస్తాయి.
మాకు ఎంత మాత్రం ఇష్టం లేదు.
మేము ఎంతవరకు వెళ్ళాలన్నా సరే మేము అంతవరకు మేము కంపల్సరీగా నేను స్టాండర్డ్గా ఉంటాం. మేము ఇది.
విశాఖ పశ్చిమ ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నా పేరు పెదిరెడ్డి నానాజీ, జిల్లా అధ్యక్షులు, ఇండస్ట్రియల్ ఏరియా శ్రామిక శక్తి లేబర్ యూనియన్ అధ్యక్షులు, అదే పాటు బీజేపీ నాయకులు. నేను ఎన్నో గత ఇరవై సంవత్సరాలు ఎన్నో ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమం చేస్తున్నాను. దీనిలో భాగంగా ఈరోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గం అరవై రెండో వార్డు ప్రకాష్ నగర్లో ఒక ఇంటిపై టవర్ వేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇక్కడున్న స్థానిక ఉన్న మహిళలు కానీ, స్థానిక ఉన్న యూత్ కానీ, ఇక్కడున్న సంఘాలు అన్ని అన్ని కుల సంఘాలు కూడా ఈరోజు కాపు సంఘం కానీ, వార్బర్ సేవా సంఘం కానీ, ఎస్సీ సంఘం కానీ, గౌర సంఘం, అన్ని కొన్ని కుల సంఘాలు కూడా ఇక్కడ పెట్టదని చెప్పేసి వీళ్ళందరూ ఒక ఎజెండాతో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ నుంచి చాలామంది కూడా కమిషనర్ కలిశారు, స్థానిక ఎమ్మెల్యే గారిని కలిశారు, మల్కాపురం సీఏ గారిని కలిశారు, టోటల్ కమిషనర్ అందరూ కూడా కలవడం జరిగింది. అయితే ఏంటంటే ఏది విషయం ఏంటంటే అందరూ కూడా స్పందించారు. ప్రజలు ఎటైతే తీర్పు ఉంటుందో అదే చెప్పారు నాకు చెప్పారు. అందరూ కూడా బాగా మాట్లాడారు, అధికారులు కూడా బాగా చెప్పారు. ఇష్యూ ఏంటంటే ఇది పెట్టడం వలన చాలామందికి ఈ కూల్టోర్ పెట్టడం వలన ఇక్కడ గర్భిణీలకు కానీ, వృద్ధులకు కానీ, చిన్నపిల్లలకు కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది. దీనివల్ల ఎన్నో రోగాలు కూడా వస్తుంటాయి. దానివల్ల ఇక్కడ ఎవరు కూడా ఇష్టం లేదు. మొత్తం గ్రామం కంటే అంతా కూడా ఏకతాటిపై ఈరోజు నిన్న రెండు రోజులు కూడా వీళ్ళు కమిషనర్కి కానీ ఎమ్మెల్యే దగ్గరికి కానీ మొత్తం టోటల్ అందరు కూడా వెళ్ళారు. పెట్టడం జర పెట్టడం వీళ్ళకి ఉద్దేశం లేదు. ఎందుకంటే ఇది పది మందికి నచ్చే పని చేయాలి ఎవరైనా సరే. ఈ వీధుల్లోని ఇంట్లో చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఒక నిబంధన కార్యక్రమం ఏదో చేయకూడదు కాబట్టి అదే బిల్డింగు పైన కూడా పర్మిషన్ లేదని తెలిసింది నాకు. జిఎంసీ కూడా కొంతమంది చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఆ మూడో ఫ్లోర్లో పర్మిషన్ కూడా లేదు. ఏదేమైనా సరే మాత్రం అది కానీ పెట్టినట్లయితే కంపల్సరీ కూడా ఆ బిల్డింగ్ కూడా కూల్చుతారని చెప్పి మనసు చెప్తున్నాను. ఎందుకంటే ఇది నిజంగా పది మందికి పనికొచ్చే పని చేయాలి తప్ప ఏదో మన డబ్బులు ఆశపడి నెలకి ఒక డెబ్బై వేల రూపాయలు వస్తుంది, ఎనభై వేలు వస్తుందని చెప్పి ఆశపడి ఆ బిల్డింగ్ మీద టవర్ పెట్టి ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడితే ఇంకా రానున్న రోజుల్లో మరింత ఉద్యోగం పెరుగుతుంది. ఎందుకంటే ఇది విషయం ఏంటంటే ఎవరు కూడా మహిళలకు కానీ ఇక్కడ వృద్ధులకు కానీ ఎవరు కూడా ఇష్టం లేదు. నాకు కూడా చాలా మందికి నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పేసి నాకు పెట్టడం జరిగింది. ఈ రోజు మీడియా ద్వారా కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా సరే మనం చేసే పని కూడా పది మంది మెచ్చాలి. డబ్బు శాస్త్రం కాదు ఎవరికి కూడా, డబ్బు ఎవరికి శాస్త్రం కాదండి. డబ్బు వేడదలు పోతుంది, కానీ ప్రతి ఆరోగ్యం మహాభాగ్యం, మనకి ఆరోగ్యం ముఖ్యం. కాబట్టి ఇది మాత్రం ఎట్టి పెద్దలు మాత్రం పెట్టడం జరగదు. అధికారులు అందరూ కూడా మంచి స్పందనతో ఉన్నారు. ఎట్టి ఎత్తు పడితే మాత్రం బిల్డింగ్ మొత్తం టోటల్ కూల్చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుంటాను. తీసేయాలి.
టవర్ తీసేయాలి, తీసేయాలి, టవర్ తీసేయాలి, తీసేయాలి.
తీసేయాలి, తీసేయాలి.
న్యాయం జరిగే పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగే పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగే పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
టవర్ తీసేయాలి, తీసేయాలి.